Hello all, welcome back to my channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇదైతే మా ఆయన వెళ్ళిపోయే రోజు తీసిన వ్లాగ్, సాటర్డే వ్లాగ్. ఆ రోజైతే మా ఆయన వెళ్ళిపోయారు. ఇంకా నేను ఈ వ్లాగ్ తీసి అప్లోడ్ చేసేసరికి మా ఆయన వెళ్ళిపోయి కూడా 20 డేస్ అలా అవుతుంది. ఇప్పుడు కుదిరింది నాకు ఇది అప్లోడ్ చేద్దామని చెప్పేసి. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవేమైతే వీడియోస్ తీయలేదు. ఇంక ఈవినింగ్ ఆయన వెళ్ళిపోతున్నారు కదా, సో ప్యాక్ చేయాల్సినవి అన్నీ ఉన్నాయని చెప్పేసి మార్నింగ్ నుంచి వీడియోస్ తీసుకుంటూ చేయడం అంటే లేట్ అయిపోయిద్ది అని చెప్పేసి ఏం తీయలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి మాత్రం దోసకాయ, టమాటా, ఇంకా మునక్కాయ అన్నీ కలిపి కర్రీ అయితే చేశాను. ఇంకా నెక్స్ట్ డే ట్రైన్లో వన్ డే జర్నీ కదా, ట్రైన్లో తినడానికి అని చెప్పేసి చింతపండు పులిహోర అయితే కలుపుతూ ఉన్నాను. ఇంకా మా ఆయనకి ఏమన్నా అక్కడ పులిహోర చేసుకుందామంటే పల్లీలు రైస్ కుక్కర్లో చేసుకోవడం కదా, వేగట్లేదు, వేయించి ఇవ్వమని చెప్పేసి అడిగితే ఇంకా పల్లీలు వేయించాను. ఇంకా స్నాక్స్గా తినడానికి ఉంటాయి కదా అని చెప్పేసి గులాబీ పూలు అయితే చేస్తూ ఉన్నాను ఇక్కడ. ధనుష్కి మా ఆయనకి ఇలాంటి గులాబీ పూలు అంటే చాలా ఇష్టము, ఇంకా అందుకని చెప్పేసి ఇంట్లోనే చేస్తూ ఉన్నాను. ఇంక ఇవన్నీ మా ఆయన కలకత్తా తీసుకెళ్ళడానికి ప్యాక్ చేసినవి. ఫస్ట్ చూపిస్తూ ఉంటాను, ఒక్కొక్కటి చూసేయండి. ఇవన్నీ అక్కడ కూడా దొరుకుతాయి కదా, అక్కడ కూడా కొనుక్కోవచ్చు కదా అని చెప్పేసి అనుకోవచ్చు. డీమార్ట్ వెళ్ళినప్పుడు ఇంట్లోకి మా హస్బెండ్కి కలిపి ఒకేసారి తెచ్చేసుకుంటాము సరుకులు. ఇంకా అందుకని చెప్పేసి పనిలో పని ఆయనకి ఎన్ని కావాలి కొన్నే కదా అని చెప్పేసి ఒక హాఫ్ కిలో సర్ఫ్ ప్యాకెట్, ఇంకా ఒక ఎక్సో, ఇంకా ఇవి ట్రైన్లో తినడానికి అని చెప్పేసి పులిహార, పెరుగన్నం అవన్నీ అయితే ప్యాక్ చేశాను. ఇంకా గులాబ్ పూలు చేశాను అన్నాను కదా, ఇలా వచ్చాయి అవి. అవి కూడా కొన్ని ప్యాక్ చేసి పెట్టాను. పర్ణిక అయితే ఇప్పుడు చూసింది కెమెరాని, చూసి ఇంకా ఒక స్మైల్ ఇస్తూ ఉంది నవ్వుతా. ఇప్పుడు కెమెరా లైట్ అని చూసింది, ఇప్పుడు దాకా ఏమన్నా ఆడుకుంటూ ఉంది. ఇంకా ఈ మసాలా ప్యాకెట్లు అవన్నీ అక్కడ కూడా దొరుకుతాయి, కానీ ఇక్కడ నుంచి ఎటు ఇంట్లోకి తీసుకుంటున్నాం కదా అని చెప్పేసి తీసుకున్నారు. ఇంక ఇవైతే మిక్స్డ్ వెజిటేబుల్ పికిల్ ఒకటి, ఇంకొకటి ఏమన్నా గోంగూర పికిల్, ఇవి కూడా తీసుకున్నారు. నేను మిక్స్డ్ వెజిటేబుల్ పికిల్ అయితే ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, మరి ఎలా ఉండిద్దో నాకైతే తెలియదు. ఇంకా వేయించిన పల్లీలు అవి వాటిని బాక్స్లో పెట్టేసి పెట్టి పంపిస్తున్నాను. మళ్ళీ అవి గాలికి మెత్తబడిపోతాయి కదా, సో టైట్గా ఉండే కంటైనర్లో అయితే పెట్టాను. ఇంకా ఇదేమన్నా పెరుగన్నము. పెరుగన్నం అంటే అదే పాలు కలిపి తోడేసి రైస్లో పెట్టాను. ఇంకా కొంచెం నంచుకోవడానికి ఆనియన్స్ అలా ఉంటే బాగుంటాయి కదా అని చెప్పేసి పైన పెట్టాను. ఇంక ఇవేమన్నా తినే శనగపప్పు, ఇవి అసలు అక్కడ దొరకవంట మరి మా ఆయన ఉండే ప్లేస్లో అయితే. అందుకని చెప్పేసి వాళ్ళ సార్ తెమ్మని చెప్పేసి అడిగితే మీకు దొరుకుతాయి కదా అని ఇంకా వాళ్ళ కోసం ఒక 1 కేజీ అయితే తీసుకుని వెళ్తున్నారు. ఇంకా తాలింపు గింజలు అవి కలుపుకోవడం రాదు కదా ఆయనకి, సో అవి అయితే కలిపి ఒక బాక్స్ నిండా పెట్టి పంపిస్తున్నాను.
ఇంకా ఇవేమన్నా ఒక బాక్స్లో ఏమన్నా కొబ్బరి కారం, ఇంకొక బాక్స్లో ధనియాల పొడి, ఇంకొక బాక్స్లో ఏమన్నా జీలకర్ర పొడి అలా చేశాను. ఏమన్నా బిర్యానీ అలా ఏమన్నా ఎప్పుడైనా చేసుకోవాలి అనిపిస్తే వాటిలో కొంచెం ఇవి కూడా వేసుకుంటే బాగుంటాయి కదా, కొంచెం మసాలా కర్రీస్ అలా చేసుకున్నప్పుడు అని. ఇంకా వీటిలో మూడింటిని అయితే ఒక బాక్స్లో పెట్టి ప్యాక్ చేసేసాను. అస్సలు నన్ను అయితే ప్యాక్ చేయనివ్వట్లేదు, ఇద్దరు పక్కన కూర్చొని కదిలిస్తూ ఉన్నారు. కానీ ఇంకా అలాగే ప్యాక్ చేసేసాను. ఇంక ఇక్కడైతే మా ఆయన బయలుదేరిపోయారు. ధనుష్ అయితే చాలా బాధపడుతున్నాడు, ఏడుస్తూ ఉన్నాడు. ఇంకొన్ని రోజులు ఉండొచ్చు కదా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు. మా ఆయన కూడా బాధపడుతూనే ఉన్నారు వెళ్ళేటప్పుడు, కానీ ఇంక తప్పదు కదా వెళ్ళాలి. పర్ణిక అయితే అస్సలు ఆపకుండా ఏడుస్తూనే ఉంది వాళ్ళ నాన్న వెళ్తుంటే మాత్రం. ధనుష్ కూడా బాధపడుతూ ఉన్నాడు. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా బాధపడుతూ ఉన్నాను అనుకోండి. వాళ్ళ మూడ్ కొంచెం డైవర్ట్ చేద్దామని చెప్పేసి షాప్కి అయితే తీసుకెళ్తున్నాను, లేకపోతే ఇంకా అంతే ఏడుస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళని చూసి మళ్ళీ నాకు బాధ వేసిద్ది. సో ఇక్కడైతే ఇంకా ఇంటి పక్కన ఉన్న చిన్న షాప్కి అయితే తీసుకెళ్తూ ఉన్నాను. అక్కడన్నా ఏమన్నా ఇప్పిస్తే కొంచెం మైండ్ డైవర్ట్ అయిపోయి మూడ్ చేంజ్ అయ్యిద్ది కదా, అందుకని. ఇంకా అక్కడ అయ్యో కొనుక్కున్నారు చిప్స్ ప్యాకెట్లు, ఒక 2 ప్యాకెట్స్, పర్ణికకు ఒకటి, ధనుష్కి ఒకటి. మా ఆయన వచ్చిన 1 వీక్ మాత్రం చాలా ఫాస్ట్గా గడిచిపోయింది. వచ్చేదాకా ఎప్పుడెప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తాము. వచ్చిన తర్వాత 1 వీక్ ఎలా గడిచిపోయిద్దో కూడా తెలియదు, అంత ఫాస్ట్గా అయిపోతాయి రోజులు. ఇంకా ఇలా అయితే మా వారు కోల్కతా రిటర్న్ వెళ్ళిపోయారు. Thanks for watching, please subscribe.